Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. 3 ఇంగ్రీడియంట్స్ తోటి ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా చాలా స్మూత్గా కుదిరింది. చాలా అంటే చాలా బాగుంటుంది ఐస్ క్రీము, ఎంతో టేస్టీగా. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? Cream milk and cornflour, sugar, vanilla essence ఉంటే చాలు. ఈజీగా సింపుల్ వేలో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది, vanilla ice cream. Okay, ఈరోజు నేను వెనిలా ఐస్ క్రీమ్ చేసి చూపిస్తాను. అందుకు గాను ఒక half litre full cream milk తీసుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ షుగర్ తీసుకున్నాను, వెనిలా ఎసెన్స్. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుందాము. చూడండి, 1.5 స్పూన్ వేసాను. ఇప్పుడు నేను మిల్క్ని గిన్నెలోకి వేసుకున్నాను. Half litre milk, full cream milk. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదా, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఇందులో వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకుందాము. బాగా మనము ఉండలు లేకుండా కార్న్ఫ్లోర్ని మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి దానిపైన గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు పాలు బాగా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనిద్దాము పాలని. వెన్నీలా ఐస్ క్రీమ్ చాలా ఈజీ ప్రాసెస్గా అయిపోయింది. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. Milk, cream milk and cornflour, vanilla essence, sugar, ఆ 3 ఉంటే అయిపోయిద్ది ఐస్ క్రీమ్. పిల్లలు చాలా ఇష్టంగా బాగా ఈ సమ్మర్ టైంలో బాగా కూల్గా చల్ల చల్లగా తినేస్తారు. చాలా బాగుంటుంది. చూడండి, పాలు పొంగు వచ్చేసినాయి. ఇలా కలుపుతూనే ఉండండి, సిమ్ములో పెట్టుకోండి పాలు. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుందాము. మొత్తం మిక్స్ చేయండి కరిగేంతవరకు షుగరు. సిమ్ములో పెట్టి మరిగించండి పాలని. ఇప్పుడు ఇందులోకి మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ వేసుకుందాము. చూడండి, మొత్తంగా వేయండి. లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం కలపండి దగ్గరగా పడేంత వరకు. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఉంటే బాగా చిక్కగా దగ్గరికి పడిద్ది. చూడండి, ఇలా రావాలి. ఉండలు లేకుండా తిప్పండి, మొత్తం కలుపుకోవాలి. బాగా చిక్కగా అవ్వాలి మిల్క్.
చూడండి, బాగా మరిగి బాగా చిక్కగా అయిపోయినాయి పాలు. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ, బాగా తిక్కగా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలి మిల్క్. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వెన్నెలా ఎసెన్స్ వేసుకుందాం. చూడండి, మీకు ఫ్లేవర్ కూడా చూపిస్తున్నాను, వెన్నెలా ఫ్లేవర్. చూడండి, హాఫ్ స్పూన్ వేసుకుందాము. మొత్తంగా మిక్స్ చేద్దాము. పూర్తిగా చల్లగా అయిపోవాలి. పూర్తిగా చల్లారేంతవరకు మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. చూడండి, పూర్తిగా చల్లగా అయిపోయింది. పైన మీగడలాగా వచ్చింది లేయరాల. ఇప్పుడు దీన్ని మనం మిక్సీకి వేసుకుందాము. మొత్తం మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందాము. మధ్యలో మధ్యలో ఆపుతూ తిప్పుకుందాము.
Vanilla.
చూడండి, మిక్సీకి వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మొత్తంగా ఒక కంటైనర్లోకి వేసుకుందాము మొత్తం. చూడండి, దీనిపైన ఒక కవర్ వేసుకుందాము. కవర్ పైన పెట్టుకొని లిక్విడ్ లాంటిది ఐస్ పడకుండా ఇంకా పైన మూత పెట్టేసుకుందాం. దీన్ని ఫ్రీజర్లో ఒక 8 అవర్స్ 9 అవర్స్ పెట్టండి, లేదా ఓవర్ నైట్ మొత్తం పెట్టేయండి దీన్ని. అండి, నైట్ మొత్తం పెట్టాను. ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ క్రీమ్ తీసాను. ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చూడండి, ఇలా అనంగానే బాగా గట్టిగా ఉంటుంది ఐస్. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాము. ప్లేట్కి సాసర్ ప్లేట్ తీసుకున్నాను. ఇలా పెట్టేసి చూడండి, తీసుకున్నాము. మనం ప్లేట్లోకి వేసుకుందాం. ఇంకో స్పూన్ కూడా తీసుకున్నాము. మళ్ళీ దీనిపైన టూటీ ఫ్రూటీ వేసుకుందాము. ఇంతే, చాలా సింపుల్గా 3 ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye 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 friends.